పొగుడుతూనే ఉండాలిరా ఆడదాన్ని, పొగడాలరా. డబ్బుకు పడదురా ఆడది, పొగడాలరా. ఆడదానికి మన అవసరం కూడా ఉంటుందిరా. మనకి ఆడదాని అవసరం లేదు. ఒక అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది? ఆ అమ్మాయి దగ్గరికి పోవాలనిపిస్తుంది. అలాగే అమ్మాయికి అబ్బాయి కనపడగానే చూడాలనిపిస్తుంది. వాడు నన్ను చూస్తే బాగుండు, వాడు నన్ను ముద్దు పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది, వాడు నన్ను లవ్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. వాళ్ళకి ఉంటుందిరా ఫీలింగు, మనకేనా? వాళ్ళకు ఉండదా ఫీలింగు, మనకేనా? వాళ్ళకి ఉంటుందిరా ఫీలింగు. వాళ్ళకు కూడా మనలాగే కిక్ ఉంటుంది, వాళ్ళకు కూడా మనలాగే కోరిక ఉంటుంది, వాళ్ళకు కూడా మనలాగే టచ్ చేయాలనిపిస్తుంది. అండర్స్టాండింగ్ రాది, ప్లస్ మైనస్ రా. వాళ్ళు లేకపోతే మనం లేనట్టే, మనం లేకపోతే వాళ్ళు లేరురా. అది తెలుసుకోవాలి మనం. ఇక నుండి ఫ్రెండ్లీగా ఉంటారుగా, ఈ గోకరగా, ఇలా రుద్దరగా, ఇలా టచ్ చేయరుగా, ఇలా కొడతా అలా టచ్ చేస్తే ఫ్రెండ్లీ. పో.
Thank you sir.
Thank you very much sir.
మీరు కాపీ ఇప్పిస్తే మీ thanks మీకు ఇచ్చేస్తా.
Okay sir.
ఏమండి, మీ కోపం ఎక్కువ?
ఏమండి, ఎవడబడ్డా నా దగ్గరికి వస్తారు, నా ముఖం చూస్తారు, మీ కోపం ఎక్కువ అని అడుగుతారు, మీకు మెంట్లా అని అడుగుతారు. ఏమండి, నేను హీరో మహేష్ బాబు లాగా స్మార్ట్గా లేకపోవచ్చు, జూనియర్ ఎన్టీఆర్ లాగా టైగర్ ఫేస్ నాకు లేకపోవచ్చు, రామ్ చరణ్ తేజ లాగా స్మైలింగ్ ఫేస్ నాకు లేకపోవచ్చు, సేమ్ టైం బ్యాడ్గా మాత్రం ఉండను కదండి.
మీకేంటండి, మీరు బానే ఉంటారు.
నేనెంత బాగుంటానో నాకు తెలుసు. నేను గొప్ప అందగాడిని కాదు, సేమ్ టైం చెత్తగాడిని కాదు. బట్ కోపం ఎందుకు వస్తుందంటే ఆడవాళ్ళని ఎవరైనా ఏమైనంటే కోపం వస్తుంది. ఒకసారి ఇంకో విధంగా కూడా కోపం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మహారాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని మోసం చేస్తుంది, తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తుంది. దానికి చంద్రబాబు నాయుడు గారి కోపం వచ్చింది. అందుకని చంద్రబాబు నాయుడు గారు అందరు ఎమ్మెల్యేలతో కలిసి బాబ్రీ ప్రాజెక్ట్ చూద్దామని చెప్పేసి మహారాష్ట్ర బోర్డర్ దాకా వెళ్లారు. బట్ వాళ్ళు ఏం చేశారు, రండి రండి అని లోపలికి పిలిచి తక్కువ అరెస్ట్ చేసి పారేశారు, అన్యాయంగా బొక్కలో పెట్టారు, దారుణంగా కొట్టారు. అందుకని రాష్ట్రం మొత్తానికి కోపం వచ్చింది. నాకు కోపం వచ్చింది. నీ కోపం వచ్చిందా?
ఆ వచ్చింది.
నీ కోపం వచ్చిందా? ఇది అంతే, కోపానికి చాలా కారణాలు ఉంటాయి. Are you in love? మీరు ప్రేమలో ఉన్నారా? Should not mistake me. ఒక అబ్బాయి వెంటబడుతుంటే చెప్పుతో కొట్టారంటే వేరే అబ్బాయితో లవ్ లో పడి ఉండాలా? ఆ లాజిక్ తో అడిగా, are you in love?
ఈ లవ్వులు గివ్వులు నా దగ్గర కుదరవు. మమ్మీ డాడీ చూపించిన వాళ్ళలో నాకు నచ్చిన వాడిని నేను చేసుకుంటాను. That's all.
That's all.
అన్నా వాడనా?
ఇప్పుడు ఏం చేద్దామండి?
ఒకళ్ళు ఇద్దరు అంటే మేనేజ్ చేయొచ్చు, ఇంతమందిని కొట్టాలంటే చాలా కష్టం. మనం అయిపోతాం. Ready, one two three, jump చిల్లరి. పరిగెత్తండి, గుర్రంలా పరిగెత్తాలా.
ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఇద్దరు రౌడీలు మేనేజ్ చేయాలంటే నాగార్జున ఉంటాడు, నలుగురు ఐదుగురిని మెయింటైన్ చేయాలంటే వెంకటేశ్వర బాబు ఉంటాడు, పెద్ద పెద్ద గుంపును మెయింటైన్ చేయాలంటే జూనియర్ ఎన్టీఆర్ లేదా బాలకృష్ణ లాంటి పవర్ఫుల్ మ్యాన్ ఉండాలి. మనం బాలకృష్ణ లాగా పవర్ఫుల్ మ్యాన్ కాదు, చిరంజీవి లాగా బాడీ లేదు. ఒకటే దారి. ఇలాంటి ఫైట్ చేయాలంటే పవన్ కళ్యాణ్, దొంగ దెబ్బ తీయాలంటే సిద్ధు, సిద్ధార్థ రాయ్ అందరినీ దొంగ దెబ్బ తీశాడు. మనం కూడా అలాగే పవన్ కళ్యాణ్ గారు దొంగ దెబ్బ తీయాలి. ఎస్, కమాన్ పవన్ కళ్యాణ్, నువ్వే ఇన్స్పిరేషన్.
రేయ్, పారిపోతున్నాడు, రండిరా, రండి.
రేయ్, ఇటు ఎవరైనా వెళ్ళారా?
ఖుషి, సిద్ధార్థ రాయ్.
ఏమా, ఇటెవరన్నా వెళ్తుంటే చూసావా? అడిగేది నిన్నే. ఇటెవరన్నా వెళ్తుంటే చూసావా?
బహన్ జీ ముజే మదద్ కరో.
बहन जी, कोई आया इधर? हाँ?
పవన్ కళ్యాణ్ పుణ్యవాణి, ఖుషీ సినిమా పుణ్యవాణి, దొంగ దెబ్బ తీసాం అందరినీ. We are safe.
మీరు మాకు ఎంత హెల్ప్ చేశారు కానీ మీ పేరేంటో చెప్పలేదు.
నా పేరు చెప్పలేదు కదా, నా పేరు
బ్రెయిన్లో నర్వ్స్ బాగా దెబ్బతిన్నాయి, అందుకే స్పృహ కోల్పోయాడు.
స్పృహలోకి రాడంటారా?
ఎనీ టైం రావచ్చు, గంటలో రావచ్చు, రోజులో రావచ్చు, నెలలో రావచ్చు. అటెంప్ట్ మర్డర్ కేసు కదా, పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారా? ఇతనికి మీరేమవుతారు?
ఇతనెవరో మాకు తెలియదు డాక్టర్.
ఇతని పేరేంటో కూడా మాకు తెలియదు మేడం.
మమ్మల్ని కాపాడడానికి వచ్చి తన దెబ్బలు తిన్నాడు.
మరి ఇతను ఎవరైనా ట్రీట్ చేయమంటారు?
స్పృహలోకి వచ్చేదాకా హాస్పిటల్లో ఉంచితే ఎంత అవుతుంది డాక్టర్?
రోజుకి ఐదు వేలు అవుతుంది. పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకుండా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం కుదరదు.
ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ కేసు అయిందంటే మనం ఇరుక్కుపోతాం. తీసుకెళ్లి మన రూమ్లో ఉంచుకుందాం.
ఎంత బరువు ఉన్నాడో. అయ్యో లేవే, లేవరా బాబు. What next?
బాబుకు స్నానం చేయించాలి.
స్నానమా?
అవునే, మన కోసం ఇలా అయిపోయాడు కదా, పాపం బట్టలన్నీ కూడా పాడైపోయినాయి. మనమే కేర్ తీసుకోవాలి కదే.
ఓకే పట్టుకో. లేవరా బాబు.